రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును చిత్తూరు జిల్లా వడ్డెర సంఘం ప్రధాన కార్యదర్శి మోహన్ మర్యాదపూర్వకంగా కలిశాడు. గుడిపల్లి మండలం కమ్మగుట్టపల్లి గ్రామానికి చెందిన మోహన్ తన సొంత భూమి సమస్యపై కుప్పం ప్రభుత్వ అధికారులకు మరియు Telugu Desam party నాయకులకు ఎన్నిసార్లు అర్జీల ద్వారా మేరపట్టుకున్నా తనకు న్యాయం జరగలేదని తెలిపారు. మోహన్కు న్యాయం జరగకపోవడంతో ఆయన తన భార్య లక్ష్మితో కలిసి విజయవాడలోని ముఖ్యమంత్రి నేరుగా కలిసి తన సమస్యలు తెలపడంతో స్పందించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అక్కడికక్కడే తన సమస్యను పరిష్కరించడం జరిగిందని మోహన్ తెలిపారు.
అందరికీ నమస్తే అన్న. మాది కుప్పము, గుడిపల్లె మండలము. మాది ల్యాండ్ కోసము జిల్లా కార్యదర్శి, నా పేరు మోహను, జిల్లా కార్యదర్శి. ఇట్లా ల్యాండ్ విషయము అర్జీల మీద అర్జీలు ఇచ్చినాను అందరికీ. ఎవరు మాకు న్యాయం చేయలేదు. రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఇక్కడ కుప్పం ఉండే నాయకులు కానీ. సీఎం సార్ దగ్గరికి పోయినాము. సీఎం సార్ మాకు న్యాయం చేసినాడు. ఎక్కడి నుంచి వచ్చినారని అడిగినారు. కుప్పం నుంచి వచ్చినామని చెప్పినాను. మాకు ఇమ్మీడియట్గా నాకు న్యాయం చేస్తామని చెప్పినారు సారు. కానీ అదే అక్కడి నుంచి నాకు న్యాయం జరుగుతుంది, నువ్వు ధైర్యంగా వెళ్ళు మోహన్, నువ్వు జాగ్రత్తగా పోయి ఇంట్లో ఇల్లు చేరు, నీ అర్జీ నీ ఇచ్చినావు కదా ఇక్కడ, నీకు న్యాయం చేస్తామని చెప్పి ఆఫీస్ పంపిస్తామని చెప్పినారు. వాళ్ళు నాకు ఎప్పుడు వస్తుందని నేను ఖచ్చితంగా జరుగుతుందని చెప్పినారు సీఎం సారు. కానీ రెస్పాన్సిబుల్ బాగా ఇచ్చినారు సారు. కానీ సారు ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. మన టీడీపీ ఈ పార్టీ ఉన్నంత వరకు రుణపడి ఉంటాను. పార్టీ కోసం నా ప్రాణం ఇచ్చిన సిద్ధమే నేను. ఈ తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు పార్టీకి ఎప్పుడు రుణపడి ఉంటాను. నేను నా ప్రాణమని ఇస్తాను. టీడీపీ చంద్రబాబు సార్కి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను నేను.